తొలి వలపు 27వ భాగం. దేవ్ ఫుల్గా రెడీ అయి వచ్చేసరికి హాల్ అంతా నిశ్శబ్దంగా అనిపించింది. కానీ మెట్ల దగ్గర ఏవో చిన్న చిన్న సౌండ్స్ వినిపిస్తుంటే డౌట్గా అటువైపు వెళ్ళిన దేవ్కు అక్కడి సీన్ చూస్తే మతి భ్రమించిపోయింది. అంశుని మెట్ల పక్కనున్న గోడకు అదిమేస్తూ పీక నొక్కేస్తూ రాక్షసులా ప్రవర్తిస్తున్న ప్రతిభ తీరుకి నిర్ఘాంతపోయాడు దేవ్. ఊపిరి ఆడక, కనీసం అరవడానికి అవకాశం లేక ఆమె నుండి తప్పించుకోవడానికి ట్రై చేస్తున్న అంశు పీకపై అంతకంతకు ప్రెజర్ ఇస్తున్న ఆమె చర్యకు కట్టలు తెంచుకున్న కోపంతో స్టాప్ it అని అరిచాడు. విల్లా అంతా దద్దరిల్లేలా దేవ్ దిక్కులు పెక్కటిల్లేలా అరిచాడు. దేవ్ అరుపుకి ఈ లోకంలోకి వచ్చిన ప్రతిభ అంశుని వదిలి దేవ్ వైపు కంగారుగా చూస్తూ దేవ్ బాబు అది నేను అంటుండగా ఆమె చెంప TTS రేంజ్లో చెళ్ళు మనిపించి ఊపిరి అందక సతమతమవుతున్న అంశుని చేరాడు దేవ్. గోడకు ఆనుకుని కూర్చున్న అంశు దీర్ఘంగా శ్వాస కోసం తప్పిస్తుంటే తన వెన్ను నిమురుతూ అంశుని నార్మల్ చేయడానికి ట్రై చేస్తున్న దేవ్ చూపు అప్రయత్నంగా ప్రతిభ మీద పడింది. ఇంకెక్కడ ప్రతిభ? దేవ్ కొట్టిన ఒకటే దెబ్బకు రక్తం కక్కుతూ నేలను అతుక్కుంది. నిప్పులు కురిపిస్తున్న కళ్లతో ఆమెనే చూస్తూ ఏం జరుగుతోంది ఇక్కడ అని అడిగాడు అంశుని. ఏ కోపమైతే దేవ్ నుండి చూడకూడదు అనుకుందో అదే జరిగేసరికి దేవ్ని భయంగా హత్తుకొని she is trying to kill me Prayu అని చెప్పింది కన్నీళ్ల మధ్య అంశు. చావంచుల వరకు వెళ్ళి వచ్చిన ఆమె శరీరం అణువణువు వణుకుతుంటే అంశుని గట్టిగా హత్తుకొని అలా ఎప్పటికీ జరగదే, I'm with you, నీకేం కాదు ఓకేనా అంటూ అంశు హెడ్ని తన మెడ మధ్యలో దాచుకుంటూ వెన్ను నిమురుతుంటే మెంటల్ స్టెబిలిటీ మిస్ చేసుకున్న అంశు దేవ్ షర్ట్ని గట్టిగా పట్టుకొని ఏడుస్తూనే ఉంది. దేవ్కు ప్రతిభ చేసిన పనికి ఒకవైపు షాకింగ్గా అనిపిస్తే మరొక వైపు అంశుకి ఏమవుతుందోనని కంగారుగా ఉంది. తన మనసులో ఉన్న గందరగోళం బయటపడకుండా అంశుకి ధైర్యం చెప్తున్నాడే కానీ తన ప్రాణమైన అంశుకి ఇలా జరగడం అతడికి కూడా తెలియకుండానే తన కళ్ళు వర్షిస్తున్నాయి. ఏడవకురా ప్లీజ్ అంటూ ప్రతిభ చేసిన పిచ్చి పని కళ్ళ ముందు కనిపిస్తుంటే తను కూడా ఏడ్చేస్తున్నాడు దేవ్ అంశుకి ధైర్యం చెప్తూనే. ఒక్క నిమిషం లేట్ అయి ఉంటే ఊహకే భయంగా అనిపిస్తున్న ఆ సీన్ని కన్నీళ్లతో చెరిపేసి అంశుని ఎత్తుకొని తన ఫ్లోర్ వైపు వెళ్తూ స్టాఫ్ని చూసి ఆవిడను మన ఫామ్ హౌస్కు తీసుకువెళ్ళండి, తప్పించుకోవడానికి వీల్లేదు అని సెక్యూరిటీకి చెప్పి అంశుతో పైకి వెళ్ళాడు దేవ్. రూమ్కి తీసుకువెళ్ళి తనను పడుకోబెట్టి డోర్ క్లోజ్ చేయడానికి తనను వదులుతూ ఉంటే వద్దని చెప్పి దేవ్ భుజాన్ని గట్టిగా పట్టుకుంది అంశు. నేనెక్కడికి వెళ్ళనురా, డోర్ క్లోజ్ చేస్తానంతే అన్నాడు లాలనగా.
వద్దు వద్దు ప్రయు, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు ప్లీజ్ అంది ఏడుస్తూ. ఓకే, నేను ఇక్కడే ఉంటాను, కూల్ డౌన్ ఫస్ట్, ఓకేనా అన్నాడు దేవ్. హా, కానీ ఆవిడ నన్ను అంటూ ఇంకేదో చెప్పబోయింది అంశు. రిలాక్స్, ఆమె ఇంకా నీ కళ్ళ ముందుకి రాకుండా చేస్తాను అన్నాడు దేవ్. చాలా భయమేసిందిరా, నేనున్నానుగా భయపడకు అని చెప్పి అంశు వెన్ను నిమురుతుంటే తను మెల్లగా నిద్రలోకి జారుకుంది దేవ్ని గట్టిగా హత్తుకొని. కాసేపటి తర్వాత అంశు నిద్రలోకి జారుకుంటే దేవ్ తనను బెడ్పై పడుకోబెట్టి ఏసీ అడ్జస్ట్ చేసి బ్లాంకెట్ కప్పాడు. సరిగ్గా గంట క్రితం ఏమైందంటే, దేవ్ కోసం బ్రేక్ఫాస్ట్ చేయడానికి కిచెన్ వైపు వెళ్తున్న అంశు అంతకంటే ముందు దేవుడి గదిలో దీపం పెట్టాలని అటుగా వెళ్ళింది. అప్పుడే ఎదురుపడింది టాలెంట్ ఆంటీ. ఆమెను చూసి కూడా నెమ్మదిగా సైడ్ అవుతున్న అంశుని పక్కకు లాగి, ఎందుకు వద్దని చెప్తున్నా కూడా నా కొడుక్కి దగ్గరవుతున్నావు అని అడిగింది గంభీరంగా. నిజానికి ఏ పెద్దావిడ కూడా ఒక అమ్మాయితో మాట్లాడాల్సిన మాట కాదది. ఆమె వైపు అసహ్యంగా చూస్తూ, అలా అడగడానికి మీకు మీ మర్యాద ఎందుకు అడ్డు రావడం లేదా ఆంటీ అని అడిగింది అంశు. ఏంటే నా మీదే నోరులేస్తోంది, వాడు నా కొడుకు, నీలాంటి అనామకురాల్ని వాడు చేసుకుంటాను అంటే చూస్తూ ఊరుకోను. ఇప్పటి వరకు మోక్షిత్తోనే కేసు పెట్టించాను, నాకు కానీ మండిందంటే మొత్తానికి నీ కాపురంలో నిప్పులు పోస్తాను అంటూ ఇంకేదో అంటున్న ప్రతిభ చెంప మీద కొట్టి, ఆడదానివేనా నువ్వు అసలు? దేవ్ నీ సొంత కొడుకు కానే కాదు, ఎందుకు నాపై పెత్తనం చలాయించాలని చూస్తున్నావు? మేము గతంలో దూరం అవ్వడానికి కారణం నువ్వే అని దేవ్కి తెలిస్తే అతని చేతిలో నీ పరిస్థితి ఏంటో, అతని దృష్టిలో నీ స్థానం ఏంటో ఊహించుకొని నాతో మసులుకో అంటూ ఆమెను విడిపించుకొని అక్కడి నుండి వెళ్ళపోతే అప్పటికే అంశు తనని కొట్టడం అనే నిజం అంగీకరించలేని ఆవిడ వెనుక నుండి అంశు మెడపట్టుకుని గోడకు ఆన్చేస్తూ, ఇప్పుడు నిన్ను చంపితే ఎవరు చెప్తారే నా గతం గురించి అంటూ అంశుని అంతం చేయడానికి నిజంగానే ప్రయత్నం చేసి రాక్షసంగా బిహేవ్ చేసి దేవు దృష్టిలో పడింది. ప్రస్తుతం అంశు పూర్తిగా పడుకుంది అని కన్ఫర్మ్ చేసుకున్నాక క్లారాకు ఫోన్ చేసి పైకి రమ్మని చెప్పాడు దేవ్. వట్టి చేతులతో రాని క్లారా జ్యూస్తో పాటు పైకి వచ్చి డోర్ నాక్ చేసింది. నిద్రలో ప్రశాంతంగా మారిన అంశు కళ్ళను చూసి తన తలపై ప్రేమగా ముద్దు పెట్టుకొని డోర్ ఓపెన్ చేసిన దేవ్కు ఎదురుగా క్లారా కనిపిస్తే తన చేతిలో జ్యూస్ గ్లాస్ అందుకొని thanks చెప్పి, నిన్నటి నుండి ప్రతిభ ప్రవర్తనలో ఏమైనా తేడా గమనించావా అని అడిగాడు దేవ్.
ఇప్పటి వరకు దేవ్కి చెప్పే అవకాశం రాని క్లారా దేవ్కి అసలు విషయం చెప్తూ, నిన్న మీరు బాబుతో వెళ్ళాక అంశు మేడం ఆవిడ ఏదో మాట్లాడుకున్నారు సార్. ఆమె అంశుతో సీరియస్గా మాట్లాడడం నేను విన్నాను. అలాగే కాసేపటి తర్వాత అంశు అక్క ఆవిడను దేనికోసమో బెగ్ చేశారు. ఆ తర్వాత ఆవిడ వికృతంగా నవ్వుకొని వెళ్ళిపోతే మేడం ఏడుస్తూ పైకి వెళ్ళారు. కానీ అప్పటికే బ్రేక్ఫాస్ట్ చేయలేదు, లంచ్కి కూడా రాలేదు. తర్వాత నేను డోర్ నాక్ చేసినా ఓపెన్ చేయలేదు. ఈవినింగ్ దాటాక వచ్చారు, కానీ నా ఫోన్ నుండి మీకు కాల్ చేసి ఫెయిల్ అయ్యారు అని నిన్న జరిగిందంతా చెప్పింది. ఇంకొంచెం గిల్టీనెస్ చేరింది దేవ్లో. వద్దు వద్దు అనుకుంటూనే అంశుని ఏదో ఒక రకంగా బాధ పెడుతూనే ఉన్నాడు దేవ్ అనిపించింది. అదే విషయం అతనికి మనశ్శాంతిని ఇవ్వకుంటే ఓకే నువ్వు వెళ్ళు అని చెప్పి అంశు దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చొని అంశు అని పిలిచాడు నెమ్మదిగా. తను డీప్ స్లీప్లో ఉంది. నైట్ లేని నిద్రకు ఇంకొంచెం స్ట్రెస్ ఆవిడ చేసిన పని కలిగిస్తే నీళ్ల కళ్ళతో గ్లాస్ పక్కన పెట్టి ఏం చేయాలా అని ఆలోచిస్తూ అంశు పక్కనే పడుకొని తనని గుండె మీదకు చేర్చుకున్నాడు. 10 నిమిషాల తర్వాత ఫ్యామిలీ సమేతంగా వచ్చిన లోహిత్ వాళ్ళిద్దరినీ అలా చూసి వెనక్కు వచ్చేస్తుంటే వేద్ మాత్రం మమ్మా అని కలవరిస్తూ ముందుకు వెళ్ళి దేవ్ కళ్ళు తెరిచేలా చేశాడు. డోర్ బయట ఉన్న లోహిత్ మాయలను చూస్తూ లోపలికి రండి అని పిలిచి వేద్ని హత్తుకొని మిస్ you my boy అన్నాడు Dev. Missed you too daddy అంటూ ముద్దుగా పలికాడు వాడు. తండ్రి బుగ్గలు ముద్దాడి డాడీ it's morning, mamma still sleepy అన్నాడు డౌట్గా. హా మమ్మ సిక్ అయింది, ఎక్కువగా డిస్టర్బ్ చేయకు అని చెప్పి వేద్ని అంశు పక్కన వదిలి డోర్ బయట ఆగిపోయిన లోహిత్ దగ్గరకు వెళ్ళి లోపలికి రమ్మంటే మీకు కాదా అని అడిగాడు మాయ చేతిలో ఉన్న అర్జున్ని తీసుకొని వేద్ పక్కనే పెడుతూ. మనం బయట కూర్చుందాం అన్నయ్య అంటున్న మాయతో we are family మాయా, మీకు కూడా హక్కు ఉంది ఈ ఇంటి మీద, రండి అని చెప్పి మాస్టర్ బెడ్రూమ్లో ఒకవైపు అరేంజ్ చేసిన కౌచ్ సెట్ వైపు తీసుకువెళ్ళాడు. అంశుకి ఏమైందన్నయ్య అని అడుగుతూ లోపలికి వస్తున్న మాయతో ప్రతిభ చేసిందంతా చెప్పి వాళ్ళని కూడా షాక్కి గురయ్యేలా చేశాడు దేవ్. ఆవిడ మరీ అంత రాక్షసంగా బిహేవ్ చేస్తుందని అనుకోలేదు. ఇలాంటి ఆవిడ్ని ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉంచడం కరెక్ట్ కాదన్నయ్య, కొట్టి తరిమేయండి అంది మాయ కోపంతో ఊగిపోతూ. మాయా కంట్రోల్ అంటున్న లోహిత్ వైపు చురుగ్గా చూసి నువ్వు మాట్లాడుకు, నిన్న చెప్తేనే పెద్ద పోస్ కొట్టావు ఆవిడ గురించి, చూడు ఏం చేసిందో ఈరోజు అంటూ ఇంకేదో అంటున్న మాయతో లేదు మాయా, నాకు కొన్ని నిజాలు తెలియాలి అన్నాడు లో వాయిస్తో. దేవ్ ఏంటవి అని అడిగారు ఇద్దరు. అసలు ఆవిడ నాకు తల్లి స్థానంలోకి ఎందుకు వచ్చింది? పుట్టి లోకం తెలిసాక కనీసం చుట్టాల వల్ల కూడా తెలియని ఆవిడ నేనే తల్లిని అంటూ నా లైఫ్లోనే ఎందుకు ఉండిపోయింది? నాన్న కట్టించిన ఇంట్లో ఇన్నేళ్లుగా ఎందుకు ఉండిపోయింది? ఎందుకు నేను ప్రేమించిన అంశుని నా నుండి దూరం చేయాలి అనుకుంటుంది? ఆవిడకు నేను కొడుకుగా అంత ప్రేమ ఉంటే నా ఇష్టాలను గౌరవించాలి కదరా. అవన్నీ ఎందుకు చేయడం లేదు? మంచి అనే ముసుగులో ఉంటూ నాకెందుకు ద్రోహం చేస్తుంది? సూటిగా అడుగుతున్న దేవ్ ప్రశ్నలకు మాయ దగ్గర కూడా సమాధానం లేక మౌనంగా తలదించుకుంది. ఇవన్నీ నేను ఆమె నోటి నుండి వినాలి అనుకుంటున్నాను మాయా. అప్పటి వరకు నేను ఎలాంటి స్టెప్ తీసుకోలేను అని చెప్పి పిల్లలు అంశు మీదకు ఎక్కి తొక్కుతుంటే వేద్ ప్లీజ్ అంటూ నిద్రలో మూలుగుతున్న అంశు చిన్న చిన్న మాటలకు బెడ్ దగ్గరకు వెళ్ళి మమ్మాని డిస్టర్బ్ చేయకుండా బయటకు వెళ్ళి ఆడుకోండి అని బెడ్ మీదున్న పిల్లల్ని ఫ్లోర్పై దించి అంశు హ్యాండ్ పట్టుకున్నాడు దేవ్. దేవ్ చేతిని గట్టిగా పట్టుకొని తన గుండెల్లో దాచేస్తూ నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు ప్రయో, నాకు భయంగా ఉంది అని అంటూ మళ్ళీ వణుకుతున్న తన వెన్ను నిమురుతూ అంశు అని పిలిచాడు సున్నితంగా. హా అంది సమాధానంగా. పైకిలే, జ్యూస్ తాగి పడుకో అన్న దేవ్తో వద్దు ప్రయు, కొంచెం అని బ్రతిమలాడాడు. ప్లీజ్ కొంచెం నా కోసం కళ్ళు తెరువు, కళ్ళు తెరిస్తే నాకు ఆమె ముఖమే కనిపిస్తోంది, భయంగా ఉంది అంది అంశు. నేను ఇక్కడే ఉన్నాను చూడు, మన రూమ్లో ఉన్నాము, నీకేం భయం లేదు, జ్యూస్ తాగి పడుకో, అస్సలు డిస్టర్బ్ చేయను. భయంగా కళ్ళు తెరిచిన అంశుకి ఎదురుగా దేవ్తో పాటు మాయా, లోహిత్లు కనిపించి రిలాక్స్గా ఫీల్ అయ్యి ఎదురుగా కళ్ళతోనే వెతుకుతోంది ప్రతిభ అక్కడేమైనా ఉందేమో అని. అంశు పరిస్థితిని చూసి మాయకు టాలెంట్ ఆంటీ మీద పీకల వరకు కోపం వస్తే లోహిత్కు బాధగా అనిపిస్తుంది. దేవ్ జ్యూస్ గ్లాస్ అంశు పెదవులకు అందిస్తే చిన్న సిప్ వేసి నా కొడుకుని కూడా ఆమె దగ్గరలో ఉంచొద్దు ప్రయు, వాడినేమైనా చేయటానికి ఆలోచించదు అంది భయంగా. హా ఇక్కడే ఉన్నాడు వాడు, ఆడుకుంటున్నాడు, లోపలికి వచ్చేమని చెప్పు ప్లీజ్ అంది ఆ మాటకు. చెప్తాను, నువ్వు అలా భయపడకు, నాకు నా స్ట్రాంగ్ అంశు కావాలి అన్నాడు. అతని మాటలకు భయపెట్టేసిందిరా, నీ నుండి నన్ను దూరం చేస్తానంది. అంత ఛాన్స్ మరోసారి ఎవ్వరికీ ఇవ్వనంశు, ట్రస్ట్ మీ, నువ్వు దూరం అయితే నేను బ్రతకలేను ప్రయు అంది. ప్లీజ్ ప్రాబ్లం త్వరగా సాల్వ్ చేసి నన్ను అందరికీ దూరంగా తీసుకుపో, హా నీకు నచ్చినట్లు చేస్తాను అని చెప్పి మెల్లగా అంశు చేత జ్యూస్ అంతా తాగించి నెమ్మదిగా జోకొడుతుంటే తన భయం అంతా కొంచెం కొంచెం బయట పెడుతూ నెమ్మదిగా నిద్రలోకి జారుకున్న అంశు దేవ్ షర్టునైతే చాలా గట్టిగా పట్టుకుంది.
మేము బయట వెయిట్ చేస్తామని మాయా లోహిత్ వెళ్ళిపోతే అంశు నుదుటిన ప్రేమగా ముద్దాడి, నిన్ను చంపాలి అనుకున్న ఆమెను ఊరికే వదిలేను అంశు, కానీ నాకంతకంటే కారణాలు కావాలి, సమాధానాలు కావాలి, ఆవిడ ఎవరనేది తెలుసుకోవాలి, నా లైఫ్కి ఆమెకు సంబంధం ఏంటని చిన్నగా చెప్తూ మరోసారి అంశు కళ్ళపై ముద్దు పెట్టుకొని తన చేతుల నుండి షర్ట్ విడిపించుకొని డోర్ దగ్గరకు క్లోజ్ చేసి లోహిత్ దగ్గరికి వచ్చి కూర్చొని, మాయా తనతో ఉంటావా కొన్ని రోజులు అని అడిగాడు. నువ్వలా రిక్వెస్ట్ చేయాలా అన్నయ్య, ఉంటాను అని చెప్పి అప్పుడే అక్కడి నుండి లేచి అంశు దగ్గరకు వెళ్ళింది మాయా. ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు దేవ్ అడిగాడు లోహిత్. నిప్పులు కక్కుతున్న దేవ్ మౌనంగా ఉన్నాడు. దేవ్ ఆవేశంలో ఏదైనా తొందరపడతాడేమోనని అనిపించింది లోహిత్కు. ఒరేయ్ అంటూ దేవ్ చేతులను తన చేతుల్లోకి తీసుకొని కూల్ డౌన్ అంటూ లోహిత్ దేవ్ను కామ్ డౌన్ చేస్తున్నాడు. దేవ్ పరిస్థితి నార్మల్ అయ్యాక ఇప్పుడు చెప్పరా ఏం చేద్దాం అన్నాడు లోహిత్ దేవ్ సమాధానం కోసం చూస్తూ. ఫస్ట్ ఆమెకు స్పృహ రావాలి అన్నాడు దేవ్. లోహిత్ షాకింగ్గా, అంత గట్టిగా కొట్టావా అసలు, ఉందా పోయిందా అడిగాడు కంగారుగా. డోంట్ నోరా, ఎప్పుడైతే ఆమె చేతుల్లో అంశునలా చూశానో అప్పుడే అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయాను. స్టాఫ్కి చెప్పాను గెస్ట్ హౌస్లో లాక్ చేయమని. చూసొద్దాం పదా, డాక్టర్ ఉంది ఆమె దగ్గర, అండ్ నాకు ఆమెను చూడటం అస్సలు ఇష్టం లేదు అన్నాడు ఆ మాటకు. అంత హేట్ చేస్తున్నావా అడిగాడు లోహిత్. అంశుతో కంపారిజన్కి కూడా ఎవరూ సరిపోర్రా, అలాంటిది ఆవిడ తనను అస్సలు బేర్ చేయలేకున్నా అంటూ పిడికిలి బిగుస్తున్న దేవ్ని ఆపుతూ, ఓకే ఇప్పుడు తనకేం కాదు, నువ్వు వర్రీ అవ్వకు అని చెప్పి నేను చూసి వస్తాను అంటూ గెస్ట్ హౌస్కి వెళ్ళాడు లోహిత్. ఒకసారి రూమ్లోకి వచ్చి చూసిన దేవ్కు పడుకుని ఉన్న అంశు, తన పక్కనే కూర్చుని ఉన్న మాయా కనిపిస్తుంటే వాళ్ళని అలానే వదిలేసి క్లారాకు కాల్ చేసి మాయ కోసం జ్యూస్ తీసుకురమ్మని చెప్పి కిడ్స్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. కిడ్స్ రూమ్లో టాయ్స్తో ఆడుతున్న ఇద్దరిని చూసి వేద్ దగ్గరకు వెళ్ళాడు దేవ్. డాడీ మీ స్కూల్కి నో గోయింగ్ అని అడిగాడు ముద్దుగా. 2 రోజుల మీద అలవాటు పడిన టైం కారణంగా టుడే హాలిడే తీసుకో అని చెప్పి కొడుకుని వడిలోకి తెచ్చుకొని ముద్దు చేస్తూ కాసేపు టెన్షన్ని దూరం చేసుకున్నాడు. ముద్దుగా బొద్దుగా ఉన్న కొడుకుని చూసుకుంటూ వాడి డెలివరీ అప్పుడు అంశు ఒంటరిగా ఎంత కష్టపడి ఉందో ఏమో అనుకుంటూ ప్రతిభ మీద మరింత కోపంని పెంచుకున్నాడు దేవ్. కాసేపు కొడుకుని హత్తుకొని అలానే ఉన్న దేవ్ వాడు ఒడిలో నుండి జారుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు చూసి సన్నగా నవ్వుతూ ఫ్లోర్ రగ్ మీద వదులుతూ అంశు కోసం వెళ్ళాడు. క్లారా ఇచ్చిన జ్యూస్ తాగుతూ దేవ్ రాకని గమనించిన మాయ, మళ్ళీ వస్తానన్నయ్య, లోహిత్తో మాట్లాడాలి అని కావాలని చెప్పి వాళ్ళకి ప్రైవసీ ఇచ్చి తను బయటకు వెళ్ళిపోయింది.
అంశు పక్కనే కూర్చున్న దేవ్ బెడ్ హెడ్ బోర్డుకి ఆనుకొని అంశుని తన వైపు తిప్పుకోగానే దేవ్ నడుముని చుట్టుకొని కాళ్లపై తల పెట్టుకొని పడుకున్న తను ఇంకాస్త దేవ్లో ఒదిగిపోతే అంశు తల నిమురుతూ ఆలోచిస్తున్న అతని దృష్టిని ఆకర్షిస్తూ డాడీ మీ స్లీపీ అంటూ వేద్, వాడి వెనక అర్జున్ కూడా వచ్చారు. ఇద్దరిని బెడ్కి చెరొక వైపు పడుకోబెట్టి నెమ్మదిగా జో కొడుతుంటే వెంటనే పడుకున్నారు లంచ్ తినకుండా. అప్పుడే రూమ్ డోర్ నాక్ చేసి లోపలికి వచ్చిన లోహిత్ మొహం డల్లుగా పెట్టుకొని ఉన్నాడు. ఇప్పట్లో స్పృహలోకి వచ్చేలా లేదు దేవ్ ఆమె అన్నాడు ప్రతిభ గురించి చెప్తూ. సెలైన్స్ పెట్టింది డాక్టర్ అన్నాడు. రాకుండా అయితే పోదు కదా అని కోపంగా అంటూ ఆ మోక్షిత్ గాడిని కాంటాక్ట్ అవ్వాలి, సోర్స్ చూడు అని చెప్పాడు దేవ్. వాడితో మనకెందుకురా ఇప్పుడు, వాడు కనిపిస్తే నా అనుమానాలు తీరుతాయి అని చెప్పి వీలుంటే వాడిని ఇక్కడికి పార్సిల్ చేయమని ఇండియాలో ఉన్న మన వాళ్ళకి చెప్పు అని చెప్పాడు సీరియస్గా. దేవ్ ఆలోచించే మాట్లాడుతున్నావా అని అడిగాడు లోహిత్ దేవ్ ఒడిలో పడుకొని ఉన్న అంశుని ఒకసారి చూస్తూ. ఆలోచించే మాట్లాడతానని నీకు తెలుసు కదా అని చెప్పి పాస్పోర్ట్ వీసా కోసం చూడు ముందు, ఫార్మాలిటీస్ అయ్యాక వాణ్ణి కాంటాక్ట్ అవ్వు, వస్తాడు అన్నాడు స్థిరంగా. ఏంటి అంత నమ్మకం అన్నాడు లోహిత్. అంశు కోసం వస్తాడు, వాడిపై డౌట్ ఉందా నీకు అడిగాడు. అంశుపై లేదు, వాడిపై ఉంది. సరే చూద్దాం అన్నాడు లోహిత్ ఆ మాటకు. నేను విషుతో మాట్లాడతాను అని బయటకు వెళ్ళిపోయాడు లోహిత్. ఇప్పుడు ఇక్కడికి మోక్షిత్ రావడం ఎంతవరకు కరెక్ట్ అని తెలియని స్థితిలో దేవ్ ఉంటే వాడి వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయని అతని మైండ్ బలంగా చెప్పేసరికి ఈ డెసిషన్ తీసుకున్న దేవ్కి గతం తాలూకా గుర్తులన్నీ అతన్ని చుట్టుముడుతుంటే కిందకు జారి అంశుని చుట్టుకొని పడుకున్నాడు. కాసేపు తన దగ్గర దొరికే ఆ ఉపశమనం కోసం గతం కళ్ల ముందు మెదిలింది. దేవ్ ఆలోచనలు కొన్ని సంవత్సరాల వెనక్కు వెళ్ళాయి. ఇక రానున్న ఎపిసోడ్స్లో గతంలో అంశు, మోక్షిత్, దేవ్ల మధ్య ఏం జరిగిందో తెలుసుకుందాము. అసలు మోక్షిత్ ఇప్పుడు అంశు వాళ్లకు ఎందుకు రివర్స్గా తయారయ్యాడో కూడా రానున్న ఎపిసోడ్స్లో తెలుస్తుంది. మరి ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.